చరిత్రలో మొట్టమొదటిసారిగా హరికోటి మహాదీపం అని నేను వెంకటేశ్వర స్వామికి వెలిగించబోతున్నానండి. ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి, నాకు ఎవరు చెప్తున్నారు అనేది అయితే ఎప్పటికీ ప్రశ్నార్థకమే. ఇది మాత్రం నిజంగా అద్భుతమే. ఆ తల్లి తండ్రి నన్ను ఎంచుకున్నారు. ఇలాంటి మహా అద్భుత పూజలు జరుగుతున్నాయి. ఎక్కడో భూమిలో విగ్రహాలు బయటపడ్డాయి, విగ్రహాలు నిధులు దొరికాయి అనేది ఎంత ఆనందాన్ని ఇస్తుందో. అంటే ఆ భగవంతుడు ఏదో రూపంలో బయటికి వస్తూ ఉంటాడు కదా, అలాగే నా పూజలు కూడా ఎక్కడో ఉన్నవన్నీ బయటికి వస్తున్నాయా అన్నట్టు నాకు ఈ మధ్య అనిపిస్తుందండి. చాలా ఆలోచిస్తాను కదా, చూసే మీకే ఎంత ఆనందంగా ఉంటే చేసే నాకు ఇంకెలా ఉంటుంది. ఆ ఆలోచనలో నుంచి వచ్చే ప్రశ్నలండి ఇవన్నీ. నిజంగా నా జీవితంలో అద్భుతాలే జరుగుతున్నాయి అనుకోవాలి. మనం మాట చెప్పట్లేదు, చెయ్యమని చూపించట్లేదు. నేను కష్టపడి స్వయంగా చాలా కష్టపడుతూ చేస్తున్న పూజలు ఇవన్నీ. దీనికి మాత్రం వర్ణాతీతం, దీనికి ఏ పేరు పెట్టలేము. ఎందుకంటే కష్టంతో కూడుకునేది. ఎవ్వరి కష్టము ఊరికే పోదు. ఆ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కటి కూడా నాతో చూడడమే కాకుండా నేను దేవుడి పూజలు ఇంత వింత పూజలు అంటే ఎక్కడా జరగనివి నాతో బయటికి రావడం అనేది మాత్రం అసలు నిజంగా చాలా ప్రశ్నార్థకమే. అది మాత్రం నేను తల్లిదండ్రిని అడుగుతూనే ఉంటాను, ఆ పార్వతీ పరమేశ్వరుల్ని, ఏంటి ఈ వింత అసలు నన్ను ఎంచుకుని మీరు నా వల్ల కొన్ని పూజలు బయటకు వస్తున్నాయి, పరిచయం అవుతున్నాయి అనే ఆనందానికి మాత్రం అసలు నేను దానికి ఏది కూడా నేను చెప్పలేను సమాధానం. కానీ ఆనందాన్ని మాత్రం మనసారా అనుభవిస్తున్నాం. నాతో పాటు నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీతో పాటు ఈ కుటుంబాలన్నీ కూడా, మీరందరూ కూడా అని చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ మహాకోటి అంటే హరికోటి మహాదీపం, 50 కోట్ల వత్తిని ఒక వత్తిగా తయారు చేయించానండి. అన్నీ రెడీ చేసుకున్నాను. నాకు వచ్చి సంకల్పం 20 రోజులు మాత్రమే అవుతుంది. ఈ 20 రోజుల్లో నేను అన్ని పూర్తి చేశాను. శివయ్యది 3 వారాలు చేసిన తర్వాత మహాకోటి చేశాను. మళ్ళీ 3 వారాలు చేసిన తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి చేస్తున్నాను. నిజంగా హరిహరులు ఇద్దరు చేయించుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉంది కదా. 7 శనివారాల వ్రతంలో నాకు నిజంగా అద్భుతమైన మెరాకిల్ అంటూ జరిగిందంటే ఈ కళ్యాణం జరిపించడం, మహాకోటిని వెలిగించడం. నాతో పాటు మీరందరూ కూడా చూడ్డానికి రెడీగా ఉండండి. ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. చరిత్రలో మొట్టమొదటిసారిగా నా చేతుల మీదుగా ఆ మహాకోటిని నేను వెలిగించబోతున్నాను. అందరూ ఆహ్వానితులే. మొట్టమొదటిసారి హైదరాబాద్లో నేను బయట చేస్తున్నాను. ఇంట్లో చాలా చేస్తాను. ఫస్ట్ టైం మా ఖమ్మంలో ఎక్కువ చేసేదాన్ని. మొట్టమొదటిసారి హైదరాబాద్లో మా యూసుఫ్ గూడ పోలీస్ లైన్లో నేను చేస్తున్నానండి. అందరూ ఆహ్వానితులే. అందరూ రండి, కలుస్తాను మిమ్మల్ని. ఓకేనా? Thank you. Bye.